హాయ్ అండి, welcome to my channel. ఈ టిప్ వచ్చేసి దోమలు పోవడానికి. దోమలు కాదు, వర్షాకాలం, చలికాలం చిన్న చిన్న పురుగులు కూడా వస్తూ ఉంటాయి. అరటిపండు పెట్టినా ఏ ఫ్రూట్ పెట్టినా కానీ ఆ పురుగులు కానీ దోమలు కానీ లేకుండా ఉండడం కోసం ఉల్లిపాయ అన్నది మీరు కట్ చేసుకోండి. ఆ చివర ఈ చివర కొద్దిగా ఎక్కువ కట్ చేయండి. కట్ చేసిన తర్వాత కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదా, అది ఉల్లిపాయ మీద ఒక సైడ్ మాత్రమే మీరు వేసుకోండి. వేసి ఆ ఉల్లిపాయకి మొత్తం కోల్గేట్ పేస్ట్ అంటేలాగా అంటించండి. చాలా బాగా పనిచేస్తుందండి ఇది. దోమలు అన్నది రాకుండా చేస్తుంది. మీరు సాయంత్రం 6ంటికి కనుక పెట్టేశారంటే అసలు దోమలు అన్నది ఇంట్లోకి రాకుండా చేసేస్తుంది అనమాట. ఫ్రూట్స్ తెచ్చుకుని టేబుల్ మీద కానీ ఎక్కడైనా పెట్టిన తర్వాత ఇది ఒకసారి వెలిగించి చూడండి. ఫ్రూట్స్ దగ్గరికి అంటే మనం ఓపెన్ చేసి పెట్టినా కానీ ఒక్క పురుగు కూడా ఫ్రూట్స్ దగ్గరికి రాదనమాట. కోల్గేట్ పేస్ట్ వేసిన తర్వాత లవంగం మొగ్గలు ఉంటాయి కదా, లవంగం మొగ్గలు ఒక 5-6 దాని మీద పేస్ట్ మీద వేయండి. వేసి కర్పూరం బిళ్ళ ఉంటుంది కదా, కర్పూరం బిళ్ళ ఒక్కటి దాని మీద పెట్టండి లవంగం మీద. ఇప్పుడు వెలిగించండి. ఆ వెలిగించిన పొగ ఉంది చూసారా, ఆ పొగ వల్ల వస్తున్న నలుపు ఉంది చూసారా, ఆ నలుపుకి అంటే ఆ స్మెల్, లవంగం కాలుతుంది, కర్పూరం బిళ్ళతో లవంగం కాలుతుంది. ఆ లవంగంతో వచ్చే స్మెల్ అన్నది మొత్తం దోమలకి, ఈగలకి, పురుగులకి, దేనికి అసలు ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తుందండి. ఉంచదు, ఏది ఉంచదు మన ఇంట్లోకి. పురుగు అన్నది రానివ్వదు అనమాట. ఆ స్మెల్ ఇల్లంతా కూడా పాకేస్తుంది. ఆ స్మెల్ ఎంతసేపు కాలుతుందో అంతసేపు మీరు అలా కాలనివ్వండి. కాలుతూ ఉంటే మనకు పొగ వస్తూనే ఉంటుంది. కాలడం అంటే దీపంలాగా వెలగదండి, అది పొగతో వెలుగుతూ ఉంటుంది అనమాట. పొగ వస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా మీకు పైన బ్లాక్గా ఈ విధంగా వచ్చిన తర్వాత నేను కావాలని ఆరిపోయానండి, ఎందుకంటే మీకు పొగ కూడా చూపించాలి కదా, కనిపిస్తుందో లేదో అన్న ఉద్దేశంతో పొగ చూపించడం కోసం ఆరిపోయాను. ఈ విధంగా చేయండి, దోమలు అనేది ఉండవు. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. బెడ్షీట్. ఈ బెడ్షీట్ వచ్చేసరికి మనం పెద్ద పెద్ద ఇది కాటను కాకపోతే మహ్మల్ క్లాత్ ఉంటాయి చూసారా, అవైనా కానీ ఉతకడానికి చాలా కష్టం అండి, అస్సలు ఉతకలేము. పైగా ఏంటంటే ఇది ఒక రోజు వేసిన తర్వాత బెడ్షీటు రెండో రోజుకి ఆ పిల్లలు ఏం చేస్తారు, దాని మీద కూర్చొని తినడం లేదా అంటించడం ఏదో ఒకటి అంటుకోవడం అవి జరుగుతూ ఉంటాయి. కాళ్ళతో గక్కున ఎక్కిపోతూ ఉంటారు మురికి కాళ్ళతో కానీ. అప్పుడు వేసిన రెండో రోజుకి మనకు నల్లగా అయిపోద్ది అనమాట. వేసిన రెండో రోజే మనం తీయాలంటే మనకు చాలా కష్టంగా ఉంటుంది తీసి ఉతకాలంటే. ఆ ఇబ్బంది అన్నది లేకుండా మీరు ఏం చేస్తారంటే, వేసిన రెండో రోజే మీకు నల్లగా అనిపించింది అనిపిస్తే మీరేం చేస్తారంటే, టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా మనం వాడుకుంటాం, ఏ పౌడర్ అయితే మీరు ఇంట్లో వాడుతున్నారో ఆ పౌడర్ తీసుకొని ఒక 2 స్పూన్లు తీసుకోండి. బెడ్ పెద్ద అనుకోండి, ఒక 2 స్పూన్లు తీసుకోండి. తీసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. ఆ తర్వాత బేకింగ్ సోడా ఒక 2 స్పూన్లు వేయండి. అంటే బాగా నల్లగా మురిగ్గా అయిపోయిన బెడ్షీట్ కాదండి, వేసిన తర్వాత రెండో రోజుకే మనకు మురిగ్గా అయిపోయింది, అబ్బా ఇప్పుడు ఏం ఉతుకుతాము, ఇప్పుడు ఏం తీస్తాము అని అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి బెడ్షీట్ ఇప్పుడే కదా వేసాము, అబ్బా నల్లగా అయిపోయింది అనిపిస్తుంది. అలాంటప్పుడు మీరు చేశారంటే ఫ్రెష్గా ఉంటుంది, అప్పుడే వేసినట్టుగా కూడా ఉంటుంది, మురికి అన్నది ఉండదు, పూర్తిగా పోద్ది అనమాట. దానికోసం టాల్కమ్ పౌడరును బేకింగ్ సోడా రెండు కలిపింది తీసుకొని టీ వడగొట్టుకుంటాం కదా, దాని మీద నుంచి చల్లండి. చల్లితే మొత్తానికి అవుద్ది అనమాట. మనం డైరెక్ట్గా చల్లితే ముద్దలాగా పడిపోద్ది. అలా కాకుండా ఇలా చల్లితే మనకి మొత్తం చల్లినట్టుగా వస్తుంది. మనం తయారు చేసుకున్న పౌడర్ మొత్తం బెడ్షీట్ మొత్తానికి వచ్చేలాగా 6x6 అనుకోండి, ఇంకొంచెం ఎక్కువే పట్టుద్ది అనమాట. మొత్తం వచ్చేలాగా మీరు చల్లండి. చల్లి 20 నిమిషాల వరకు అలా వదిలేసేయాలన్నమాట. చల్లిన తర్వాత ఏం కదిలించకూడదు, 20 నిమిషాలు అలా వదిలేసేయండి. ఎందుకంటే అది పీల్చుకుంటుంది. ఆ బేకింగ్ సోడా కూడా మనం వేయడం వలన అది పీల్చుకుంటుంది అనమాట. మురికిని అన్నది లాగుద్ది. లాగిన తర్వాత మీరు కాసేపు ఆగండి, వదిలేసేయండి. నేనైతే మొత్తం చల్లేసాను, చూసారు కదా. కొంచెం పెద్ద బెడ్ అవడం వలన ఎక్కువ పట్టిందండి నాకు. మళ్ళీ కలిపాను, మళ్ళీ కలిపి మళ్ళీ చల్లాను అనమాట. నేను ఫస్ట్ కలిపింది సగం వరకు వచ్చింది, మళ్ళీ తీసుకున్నాను. ఇప్పుడు బాగా మందంగా ఉన్న సాక్స్ అయినా పర్వాలేదు, లేదా మందంగా ఉన్న గ్లౌజ్ అయినా పర్వాలేదు. నేనైతే ఇది కొంచెం మందంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో టవల్ ఒకటి తీసుకున్నాను. ఇలాంటి టవల్ అనమాట. ఇదైతే బాగుంటుంది కదా, సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. అందుకని తీసుకొని ఇప్పుడు ఈ టవల్తో మీరు ఏం చేయాలంటే మొత్తం మనం వేసింది చల్లింది మొత్తానికి బెడ్షీట్కి పట్టేలాగా మొత్తం పామండి, మొత్తం రుద్దాలన్నమాట. బెడ్ మొత్తం రుద్దండి. ఎక్కడైనా ఉండిపోద్ది కదా, చల్లకుండా వదిలేసిన చోట అయినా కానీ ఆ మొత్తం కూడా మీరు మొత్తం దాన్ని అంటుకునేలాగా చేయండి. గ్లౌస్తో అయినా లేదా సాక్స్తో అయినా ఈ విధంగా చేసుకోవచ్చు. చేసిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. ఒక గిన్నె తీసుకొని అందులో మామూలు నీళ్ళే కొద్దిగా పోయండి, ఒక చెంబు నీళ్ళు పోసుకోండి. పోసిన తర్వాత నేను ఇప్పుడు వేస్తుంది అయితే మనం హ్యాండ్ వాష్ చేసుకుంటాం చూసారా, అది కొద్దిగా వేస్తున్నాను. ఒకవేళ హ్యాండ్ వాష్ చేసుకున్నది లేకపోయినా మనం వాడుకుంటాం కదండి షాంపూ, ఆ షాంపూ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా, ఎక్కువ కాదు, కొద్దిగా వేయండి. నేను హ్యాండ్ వాష్ చేశాను. ఇప్పుడు బాగా గిలకరించండి మొత్తం నీళ్ళల్లో కలిసేలాగా. ఆ తర్వాత వైట్ క్లాత్ ఒకటి తీసుకోండి. నేను మీకు మురికి చూపించాలి కదండి, అందుకని వైట్ క్లాత్ తీసుకుంటున్నాను. ఈ క్లాత్ అయితే ఉతికిన క్లాత్ అనమాట. ఇప్పుడు దీన్ని తీసుకొని బాగా పిండండి. పిండిన తర్వాత నీళ్ళు ఉండవు, నీళ్ళు అన్నది లేకుండా మీరు పిండుకోండి. పిండిన తర్వాత కుక్కర్ తీసుకోండి. కుక్కర్ తీసుకున్న తర్వాత దాని మూత ఉంటుంది చూసారా, ఆ మూత గ్యాస్ కట్ట తీసేసి ఆ ఒక్క మూత చాలు మనకి. ఆ మూత ఆ క్లాత్ మీద పెట్టండి. పెట్టి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ముడి వేసేసేయండి. ఆ పక్క ఈ పక్క ముడి వేసేయండి, లూజ్ అవ్వకుండా, అంటే జారిపోకుండా. ఇప్పుడు ఆ కాడ ఉంది కదండి, కాడ మనం పట్టుకోవడానికి రెడీగా ఉంది అంతే కదా. ఇప్పుడు దీంతో మీరు మొత్తం ఇందాక మనం ఎలా అయితే టవల్తో రుద్దుకున్నామో అదేవిధంగా ఈ కుక్కర్ మూతతో గట్టిగా రుద్దండి. కొంచెం గట్టిగా రుద్దితే ఆ మురికి కానీ ఏమైనా తిని పోస్తారు కదా, కొంచెం కారం లాగా స్వీట్ లాగా ఏదో ఒకటి తింటూ ఉంటారు కదా పిల్లలు, అది పడ్డా లేదా గబుక్కర్ పెన్సిల్ గీతలైనా ఏదైనా కానీ మీకు ఇలా రుద్దిన తర్వాత మురికితో సహా ఆ క్లాత్ ఉంది చూసారా, ఆ క్లాత్కి వచ్చేస్తుంది అనమాట. నిజంగా చాలా బాగుందండి ఈ టిప్ అయితే మాత్రం. ఒక్కరోజు ఆగి రెండో రోజు మురికైనా లేదా రెండో రోజు ఆగి మూడో రోజు మనకు మురికి పట్టిపోయినా కానీ ఈ విధంగా చేస్తే మురికి మొత్తం లాక్కొని వస్తుంది. మనం తడి పెద్ద తడే మనం చేయలేదు కాబట్టి ఫ్యాన్ వేసే ఉంటుంది కాబట్టి వెంటనే ఆరిపోద్ది. మురికి చూడండి, నేను మురికి కూడా చూపిస్తున్నా, అందుకే నేను తెల్ల క్లాత్ తీసుకున్నా, మీకు మురికి కనిపించాలి కదా అందుకని. చూడండి ఎలా వచ్చిందో.
ఈ విధంగా ట్రై చేశారంటే మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. లేడీస్కి చాలా కష్టపడుతూ ఉంటాం కదా, చేతులు నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. వెంట వెంటనే వెంట వెంటనే చేయాలంటే చాలా కష్టం. ఈ విధంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి, చాలామందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు ఒక మట్టి ప్రమిద తీసుకోండి. తీసుకొని అందులో కొద్దిగా వాము వేసుకోండి. వాము తెలుసు కదండి, చక్రాలకు వేసుకుంటూ ఉంటాము. ఆ వాము అనేది కొద్దిగా వేసుకోండి. దాని తర్వాత లవంగం మొగ్గలు ఒక 5-6 వేసుకోండి. అది వేసిన తర్వాత కర్పూరం నేను ఇప్పుడు తీసుకున్నాను. ఇది వేసే ముందు ఆవు నూనె అండి నేను వేస్తున్నాను. ఆవు నూనె కొద్దిగా, ఎక్కువ కాదు, కొద్దిగా వేయండి. ఆ తర్వాత కర్పూరం బిళ్ళ కొద్దిగా ముక్కలు చేసి ఇలా అంటే నలిపితే నలిగిపోద్ది, అది కొద్దిగా వేయండి. అంటే ఒకటే వేయండి సరిపోతుంది. ఇది నేను ఇప్పుడు చేసేది నొప్పులకండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత మీరు అక్కడే వెలిగించుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ కొంచెం సేపు వెలుగుద్ది, కొంచెంసేపు తర్వాత మళ్ళీ ఆరిపోయింది అనుకోండి, మనకు నూనె కాగాలి కాబట్టి మళ్ళీ స్టవ్ దగ్గరికి తీసుకెళ్ళండి. స్టవ్ దగ్గరికి తీసుకువెళ్ళి స్టవ్ దగ్గర వెలిగించండి. కాసేపు కాగనివ్వండి, నూనె మనకి మరుగుద్ది. అటు ఇటు అటు ఇటు ఆ నూనెని ఆ లవంగం మొగ్గలు, కర్పూరం, వాము బాగా కలిసేలాగా కలపండి. అప్పుడు నూనె బాగా వేడెక్కిద్ది. నూనె మీకు వేడెక్కింది అనుకున్నప్పుడు స్టవ్ కట్టేసేయండి. స్టవ్ కట్టేసి మీరు గోరువెచ్చగా, అంటే మీకు ఎంత వేడైతే మీరు తట్టుకోగలుగుతారో అంత వేడి చూసుకొని మీరు రాసుకోవడమే. ఎక్కడ పడితే అక్కడ మీకు నొప్పి ఉంటే రాసుకోండి. రాసుకుంటే అది మన శరీరంలోకి ఇంకిపోద్ది కాబట్టి మన బట్టలకి ఏమీ అంటదండి, నొప్పి కూడా చాలా వరకు తగ్గుతుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి ఏ టిప్ నచ్చింది అని చెప్పి.